హలో మ్యామ్, ఈరోజు ఉంది కదండి, అదే అదే కాల్ సెంటర్ హాలిడే ఏమో అనుకున్నాను.
చెప్పండి సార్.
ఎందుకంటే ఎన్నిసార్లు కాల్ చేసినా మీరు ఎవరు లిఫ్ట్ చేయట్లేదు.
చెప్పండి, ప్రాబ్లం ఏంటి మీకు?
ప్రాబ్లం ఏంటంటే ఎగ్జామ్ సెంటర్స్ కరెక్ట్గా లేవు. సిస్టమ్స్ దారుణమైన సిస్టమ్స్ ఇస్తున్నారు. ఏం కనిపించకుండా ఎలా రాస్తాం ఎగ్జామ్?
ఒకసారి పేరు చెప్పండి, పేరు చెప్పండి. మీరు మీ మీ సమస్యను మేము మా సార్ వరకు తీసుకెళ్ళాలి కదా, పెద్ద సార్ వరకు.
నేను ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాను, అక్కడ లెటర్ రాసాను, కానీ అక్కడ స్పందన ఏం లేదు.
అక్కడ ఉండదు మరి, అందుకే ఒకసారి మీ పేరు చెప్తే నేను నేను స్వయంగా వెళ్ళి ఇస్తాను, మాట్లాడదాను.
నేను మెయిల్ ఏమైనా పెట్టమంటారా లెటర్ రాసి?
నాకు మీ పేరు చెప్పండి ఫస్ట్. మీ పేరు,
విశాఖపట్నంలోనే రాసుకోండి.
మీ పేరు, ఫోన్ నెంబర్ చెప్పండి.
నా పేరు డివి డివి బాలకృష్ణ.
పేరేంటి?
బాలకృష్ణ
బాలకృష్ణ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరు ఇదేనండి, ఈ నెంబరే.
చెప్పాలి సార్, ఇది ఇదే అంటే కాదు.
Okay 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 six three okay six three zero three eight
ఒకసారి చెప్పండి. Six three zero three eight
one six two nine one.
one six two nine. ఇప్పుడు చెప్పండి. Nine one. ఏంటి సెంటర్ ఎక్కడ వచ్చింది?
సెంటర్ విశాఖపట్నంలో వచ్చింది.
మీదే ఊరు?
మాది విశాఖపట్నమే.
మరి ఇంకేంటి ప్రాబ్లము?
ఇంకేంటి ప్రాబ్లం అంటే సిస్టమ్ అసలు మానిటర్ మార్చమంటే నేను ఎంత చెప్పినా సరే మానిటర్ మార్చదు. సిస్టమ్ ఎలాగా మార్చదు, మానిటర్ కూడా మార్చలేదు. మానిటర్ చాలా డిమ్ లైట్.
బాగాలేదు. ఎక్కడ? ఐఆర్ డిజిటల్ చిన్న ముసిరివాడ,
చిన్న వాడు కాదండి, ఇక్కడ ఎన్ఏడిలో ఇచ్చారు.
పెందుర్తా ఎన్ఏడీలో ఇచ్చారు.
ఎన్ఏడిలో A T Z ఆరివోనా డిజిటల్ జోన్, ఆరివోనా డిజిటల్ జోన్, ఎన్ఎస్టీఎల్ గేట్ పక్కన ఉంటుంది కదా, అదేనండి.
మరి మీరు అప్పుడే కంప్లైంట్ చేయాలి కదా. అదే ఇన్విజిలేటర్ ఏం చేస్తున్నారు?
అప్పుడే చేశాను. సిస్టమ్ లాగిన్ అవ్వకముందు వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. అప్పుడే చేశాను.
సిస్టమ్
వచ్చి చూసి ఇంకా మా మానిటర్ మార్చడం అవ్వదని చెప్పారు ఒక అతను వచ్చి.
మరి నేను ఎలా పరీక్ష రాస్తానని అడగాలి కదా మీరు.
అడిగా అడిగినా సరే వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. వచ్చి ఇలాగ నొక్కుతున్నారు మానిటర్, బ్రైట్నెస్ పెరగదు చేయదు. ఎంత డిమ్ లైట్ బ్రైట్నెస్. మాకు ఫోన్ సెలవు లేదు, లేకపోతే అది రికార్డ్ చేసి చూపించండి. మీరు ఆ వీడియో క్లిప్పింగ్ తీయించండి కాల్ సెంటర్లో వీడియో క్లిప్పింగ్. సీసీటీవీలు ఉన్నాయి కదా మొత్తం, తెలుస్తుంది ఎంత దారుణం. అది క్వశ్చన్స్ బిగ్ ఫాంట్ కాబట్టి ఏదో చూస్తాం, మిగతా ఏవి కనబట్టలేదు. క్వశ్చన్ నెంబర్ కానీ ఎన్ని క్వశ్చన్స్ అయ్యో తెలియదు. ఎంత దారుణంగా ఉందో మరి అడగొద్దండి. అలాగే రాసాం. ఇప్పుడు మ్యాథ్స్లోనే క్యూబ్స్ ఉంటాయి కదా, అవి చిన్న లెటర్స్, అవి కనే కనబట్టలేదు.
అయ్యే.
ఎలా మరి చేస్తాం సమ్స్? బోల్డ్ సమ్స్ వదిలేసాం దానివల్ల.
నేను నిన్నే కంప్లైంట్ కింద నేను మొత్తం అందరికీ చేస్తాను.
కంప్లైంట్ చేయండి సార్, కమిషనర్ గారికి చెప్పండి.
ఆల్రెడీ కిందన లెటర్ రాసి ఇచ్చాను వాళ్ళకి వాళ్ళకి కిందన వాళ్ళని ఎవరు చూస్తారు.
ఎక్కడ రాసిచ్చారు? వాళ్ళకి ఇస్తే వాళ్ళకేం లాభం? మీరు విజయవాడలో కమి కమిషనర్ గారికి ఇవ్వాలి.
అదే అలా.
నాకు పరిస్థితి ఇలా ఉంది, నేను ఒక అవకాశాన్ని కోల్పోతే మీరే బాధ్యులు, నాకు అలాంటి సెంటర్ వచ్చిందని చెప్పి మీరు రాసి కమిషనర్ గారికి మెయిల్ చేయండి.
అవును,
లేకపోతే
మెయిల్ చేయాలి. అదే గ్రీవెన్స్ మెయిల్, దీంట్లో గ్రీవెన్స్ మెయిల్ ఉంది, దానికి చేయమంటారా?
గ్రీ గ్రీవెన్స్ ఎవరు చూడరండి. గ్రీవెన్స్లో గ్రీవెన్స్ చూసినా ఎవరు స్పందించరు, ఎవరో చూస్తారు, ఎవరో ఆఫీసర్ అక్కడ ఉంటారు, వాళ్ళు ఏం పెద్దగా పట్టించుకోరు.
చూడండి. ఓకే ఓకే.
అది డైరెక్ట్ కమిషనర్ గారి పేజీకి వెళ్ళేటట్టు చూసుకోండి మీ మెయిల్.
ఆ మెయిలా? మెయిల్ ఐడి ఏమైనా ఉందండి మీ దగ్గర?
అంటే మా దగ్గర ఉండదు మెయిల్ ఐడి. కమిషనర్ గారు మీరు నెట్లో ఒకసారి కమిషనర్ గారి మెయిల్ ఐడి కానీ కమిషనర్ గారి నెంబర్ కానీ
తీసి దానికి మెయిల్ పెట్టమంటారా?
లేదా ఎవరైనా పెద్దవాళ్ళ ద్వారా చేయించండి. వాళ్ళు
అవును అదే.
ఇప్పుడు ఒక అవకాశం పోయినట్టే కదా అలాంటి మానిటర్ పరిస్థితి మీకే కాదు, మీ వెనక వచ్చిన వాళ్ళది అదే పరిస్థితి కదా.
పోయినట్లుగా మరి. అంతే కదా, అదే పరిస్థితి అవుద్ది కదా. నెక్స్ట్ ఆ సిస్టమ్ ఎవరికి ఇస్తారు?
అందరూ అభ్యర్థులు నాసు అయిపోతున్నారు.
సిస్టమ్ మార్చలేదు, మానిటర్ మార్చలేదు, ఏది మార్చలేదు.
మరి ఎవరు ఎవరున్నారు అక్కడ?
అలాగే
ఇన్విజిలేటర్ ఎవరున్నారు?
ఆ ఇన్విజిలేటర్స్ ఎవరో చాలా మంది ఉన్నారులేండి లోపల. టెక్నీషియన్ కూడా ఉన్నాడు. అతను ఒకసారి ఒక మార్నింగ్ వచ్చాడు.
మరి ఆ టెక్నీషియన్ తెచ్చి బ్రైట్నెస్ పెంచండి అని చెప్పలేదు కదా.
చెప్పాము, ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పారు వాళ్ళు. వాళ్ళు వచ్చి ఇలా చూసి అంతే అని చెప్పి వెళ్ళిపోయారు.
అంటే ఏంటి సార్, నాకు కనిపించడం లేదు, మీరు గట్టిగా అడగ.
అన్నాను వాళ్ళకి, అన్నాను అన్నాను కంప్లైంట్ చేస్తే చేసుకోండి అని అంటున్నారు.
అదెంత అన్యాయం కదా కమిషనర్ గారికి.
కంప్లైంట్ చేస్తే చేసుకోండి అన్నారు. కిందన కూడా వెళ్ళి చెప్పాను, మీరు ఇలా సిస్టమ్ మా ఎంత మాత్రమే మార్చలేదు, మానిటర్ మార్చలేదు అని కిందన కంప్లైంట్ ఇవ్వండి అన్నారు. ఇచ్చాం. వాళ్ళే లెటర్ లెటర్ తీసుకున్నారు అంతే.
నామినల్ రూల్స్ ఏమైనా చేంజ్ చేస్తారా?
వాళ్ళే మెయిల్ చేయమంటున్నారు అంతే. మీలాగే చెప్పారు.
ఇంకేముంది, అలా లెటర్ అక్కడే ఉంచేస్తారు ఇక్కడ వరకు
ఆ లెటర్ అక్కడ ఉంచేస్తారు. తర్వాత మనం వెళ్ళిపోయాక వేరే సిస్టమ్ వేరే మానిటర్ మార్చేస్తారు, పడేస్తారు.
అక్కడ పడేస్తారా?
అంతే జరిగిపోద్ది.
మానిటర్ మార్చేసి ఇగోండి చూ మేము మంచిదే పెట్టాం, వాళ్ళు మీకు అలా కంప్లైంట్ ఇచ్చారు అంటారు.
ఏమనంటే నెక్స్ట్ వాళ్ళకి సరే మీరు ఇవ్వడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి ప్రాబ్లం రాకుండా చూస్తాం అని అనేసారు అంతే.
అంతే,
అంతే.
చాలా అన్యాయం ఇది మరి. అందుకే మీరు నెక్స్ట్ ఏదైనా కమిషనర్ గారికి సంబంధించిన మెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ దానికి మెయిల్ చేయండి.
చాలా అన్యాయం మరి. మెయిల్ ఐడికి మెయిల్ చేయాలి అదే.
లేదంటే మెయిల్ వద్దు, డైరెక్ట్గా ఫోన్ నెంబర్ దొరికితే మాట్లాడడానికి ట్రై చేయండి. మేము చెప్పామని చెప్పకుండా
లేదు లేదు, నేను ఆల్రెడీ ఇందులో నెంబర్స్ ఉన్నాయి కదా, ఒకటి డిఈఓ నెంబర్ కూడా ఉంది. మరి అది డిఈఓ గారిదో తెలీదు, ఎవరిదో తెలీదు.
డిఈఓ గారు కూడా చెప్పండి మరి, ఇలా జరిగింది సార్, నాకు నాకు ఎంత ఆపర్చునిటీ పోయింది, ఇలాంటి సిస్టమ్ పెట్టారు అని చెప్పండి ఒక మాట, తప్పులేదు కదా.
చెప్పాలి అదే. అదే అదే అవునండి, చెప్పడం తప్పులేదు.
ప్రాబ్లమ్ చెప్పడంలో తప్పులేదు.
అవునవును.
చెయ్యండి ఒకసారి ఏమైనా వీలుంటే.
చేస్తాను అదే ఈరోజు
అక్కడ ఇవ్వడం వల్ల యూజ్ లేదు, మీరు డైరెక్ట్గా కమిషనర్ గారి పేజీకి ఇవ్వడమే యూజ్.
ఏ లెటర్ రాసానో ఆ లెటర్ ఫోటో కూడా తీసుకున్నాను.
అంతవరకు వెళ్ళదండి, అంతవరకు రానివ్వరు, మధ్యలోనే ఆగిపోద్ది అది.
వెళ్దా? అవునులేండి. అదే
కాల్ ఒక్కటే డైరెక్ట్గా వెళ్తుంది, అది కూడా ఆయన ఆయన నెంబర్ ఉంటే.
అవును అవును.
సార్ మాట్లాడతారు, మంచిగా మాట్లాడతారు, ప్రాబ్లం అర్థం చేసుకుంటారా చెప్పాలి.
కమిషనర్ గారా? ఓకే ఓకే, సరే చెప్తానులేండి.
వాడైనా అలాంటి సిస్టమ్ పెట్టడం ఏంటి మరి? పరీక్ష అంటే అనుకున్నాడేమో, టెట్ పరీక్ష అనుకున్నాడా?
ఆ, అసలు లాగిన్ అవ్వ లాగిన్ అవ్వకముందే చెప్పాను ఇది అసలు బ్రైట్నెస్ లేదు మార్చాలి అనేసి. అయినా సరే
కాదండి, ఇదేమో టెట్ పరీక్ష పోతే మళ్ళీ రాయడానికి.
ఆ, పోదు మళ్ళీ రాయడానికి అంతే కదండి.
ఇదే డిఎస్సి లైఫ్ కదా ఇది.
లైఫ్ కదా మరి వాళ్ళు చూడండి వాళ్ళు ఎంత దారుణం. ఏదో ఒక సిస్- అక్కడ అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు కూడా ప్రాబ్లం ఉంది.
చూడండి, ట్రై చేయండి, నేను కూడా సార్కి చెప్తాను.
అంటే మానిటర్ ఏకంగా అసలు బాగోకపోతే వాళ్ళు మార్చారు.
పాత మానిటర్స్ పెట్టాడేమో.
పాత మానిటర్స్ రెండు రెండు మానిటర్స్ అలాగే మార్చారు. ఇది డిమ్ లైట్ ఉంది, దీంతో అడ్జస్ట్ చేసింది.
అదే బీపీ నాడి పెట్టేసి అది ఆన్లో పెట్టేశాడు.
ఆ, పెట్టేస్తే
ట్యూబ్ సిస్టమ్ కదా, క్వశ్చన్ పేపర్ వచ్చేస్తుంది, ఎక్కడో నొక్కుతారు ఎక్కడో వస్తుంది.
వచ్చేస్తుంది కదా. ఇంకా ఒకసారి లాగిన్ అయిపోయి వచ్చేసాక ఇంకా
అది సిస్టమ్ బాగుందో లేదో దానికి తెలియదు కదా
వాళ్ళు ఏమన్నారంటే లాగిన్ అయ్యి రాయండి చూద్దాం అనేసారు.
అన్నారు, మరి చూడలేదా?
ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది మరి చూడలే. ఒకసారి స్టార్టింగ్లో వచ్చి ఇలాగ నొక్కాడు, ఏం పెరగలేదు ఏట్లేదు. అది అది పాడైపోయిన మానిటర్, అది ఇంకేం పెరుగుతుంది, డిఫెక్ట్.
అంతే మరి. అదే ఇంతమంది కెపాసిటీ అంటే అది చెత్త మూలది తెచ్చి పెట్టాడు.
ఏదో మార్చాలి కదా ఎగ్జామ్ రాసిన వాళ్ళకి అట్లీస్ట్ మార్చాలి కదండి. కిందనైనా ఉంటాయి కదా, ఆఫీస్ కిందన ఉంది, అక్కడ కంప్యూటర్ మానిటర్స్ కూడా ఉంటాయి.
ఒకసారి మీ ఎండిఎస్సి నెంబర్ చెప్పండి సార్కైతే కంప్లైంట్ ఇస్తాను.
ఏంటండి
ఎన్ఏడి దగ్గర ఆ సెంటర్ పేరు
సెంటర్ పేరు ఏడిజెడ్ ఆరోవాన డిజిటల్ జోన్.
అయాన్ డిజిటలా?
అయాన్ కాదు, ఏడిజెడ్ ఆరోవాన, A R O W A N A, Arowana digital zone.
Digital
Digital zone N S T L main gate పక్కన. అదే
ఎన్ ఎన్ ఎన్ఎస్పిఎలా ఎన్ఏడియా?
అదే బుచ్చిరాజుపాలెం కింద వస్తుంది, ఎన్ఎస్టిఎల్ మెయిన్ గేట్ పక్కన అనమాట. సెంట్ ఆన్ స్కూల్ పక్కన.
ఎన్ఎస్పిఎల్ ఓకే, ఎన్ఏడి కాదా?
సెంట్ ఆన్ స్కూల్ ఉంటుంది. ఎన్ఏడి జంక్షన్ నుంచే వెళ్ళాలండి.
చెప్తానండి.
అదేనండి. బుచ్చిరాజుపాలెం రీజన్.
ఎండిఎస్సి జీరో నెంబర్ ఉందా?
ఏ నెంబర్ అండి?
ఓకే, ఐడి నెంబర్ ఉందా?
నా ఐడి నెంబర్ అండి.
అదే ఎండిఎస్సి ఉంది కదా.
దాని ఐడి నెంబర్ ఎట్లేదు.
దానిది కాదు, మీ ఐడి నెంబర్.
నాది హాల్ టికెట్ నెంబరా?
కాదమ్మా, మీకు ఒక ఐడి వస్తుంది కదా ఫస్ట్.
సిస్టమ్ నెంబరా? Okay okay.
MDSC zero అని ఒకటి.
One B C one seventy, one B lab one C one seventy system.
కాదు కాదు, అదొద్దు నాకు, అది కాదు నెంబరు, మీ ఐడి నెంబర్ చెప్పండి. ఐడి ఉంది అప్లికేషన్ అప్లికేషన్ మీద ఐడి నెంబర్ ఉంది.
ఏది హాల్ టికెట్ నెంబరా? అప్లికేషన్ మీద ఐడి అదే అదే I D number zero one two eight M D S zero one two eight one three nine.
ఎండిఎస్సి అని ఒక నెంబర్ వచ్చింది, zero one one two eight one three nine. Okay, నేను సార్ వస్తారు చెప్తాను.
D V Balakrishna చెప్పండి. ఓకే, ఇది కాల్ చేసిన నెంబరు, దాని నెంబర్ వేరు, మొబైల్ నెంబర్ ఇంకోటి ఇచ్చాను హాల్ టికెట్కి.
ఓకే ఓకే, తప్పకుండా అండి. మీరైతే బాగా పర్వాలేదులేండి, ఇది కూడా కాంటాక్ట్లో ఉంటారు కదా.
ఓకే, ఉంటానండి.
సరే చెప్తానులేండి నేను.
చెప్పండి. ఓకే, మీరు కన్వే చేయండి, నేను చేస్తాను వీలైతే.
తప్పకుండా.
Okay okay.